రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్కి కరీంనగర్కి ఏం సంబంధమని కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ సునీల్ రావు చేసిన వ్యాఖ్యలపై పిసిసి కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్ మండిపడ్డారు. కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కరీంనగర్ పట్టణంలో పుట్టి పెరిగిన పొన్నం ప్రభాకర్ కరీంనగర్ పార్లమెంట్ సభ్యునిగా ఈ నగరానికి ఎంతో సేవ చేశారని, కరీంనగర్ పట్టణంలో మాతా శిశు హాస్పిటల్, కరీంనగర్కి regional passport centre, Karimnagar to Tirupati రైలు, కరీంనగర్కి ఎఫ్ఎం రేడియో, కరీంనగర్ జేఎన్ఎంఆర్ నిధుల నుంచి సిటీ బస్సులు తీసుకొచ్చిన ఘనత పొన్నం ప్రభాకర్ దేని ఆయన రాష్ట్ర మంత్రి అంటారని, జిల్లా మంత్రి, కరీంనగర్ మంత్రి, సిద్దిపేట మంత్రి అనరు అని కనీస అవగాహన లేని మేయర్ అంటూ పేర్కొన్నారు. రాష్ట్ర మంత్రి హోదాలో కరీంనగర్లో ప్రభుత్వ అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. ఆ సమీక్షకు అధికారులు ఎవరెవరిని ఆహ్వానించాలి అనేది నిర్ణయిస్తారు. ఆ నిర్ణయం ప్రకారంగా ప్రజాప్రతినిధులను ఆహ్వానిస్తారని అంజన్ కుమార్ మండిపడ్డారు. మేయర్ సునీల్ రావుకి బలహీన వర్గాలంటే అసలు ఎందుకు అంత చిన్న చూపు అని నిలదీశారు. ఒక బీసీ మంత్రిగా కరీంనగర్లో సమీక్ష సమావేశాలు నిర్వహిస్తే జీర్ణించుకోలేకపోతున్న మేయర్ మున్సిపల్లో జరుగుతున్న అవినీతి అక్రమాల సంగతి త్వరలో బయటపడతాయని మేయర్ సునీల్ రావు అవినీతి అక్రమాల గురించి కరీంనగర్ పట్టణంలో కోడై కూస్తున్నారంటూ దుయ్యబట్టారు.
పొన్నం ప్రభాకర్ గారు ఏ జిల్లా మంత్రి అంటే నాకు నవ్వొచ్చింది. పొన్నం ప్రభాకర్ గారు తెలంగాణ రాష్ట్రానికి మంత్రి. అవగాహన లేని మేయరు మన కరీంనగర్కు ఉండడం ఇక మన దురదృష్టం. పొన్నం ప్రభాకర్ అన్న గారిని పట్టుకొని ఏ జిల్లా మంత్రి అని అడుగుతారా? 10 నెలల్లో కరీంనగర్కి ఏం తెచ్చిండని అడుగుతున్నాడు. 10 నెలల్లో నువ్వు మేయర్ ఏడవన్నావు? 10 నెలల నుంచి ఏ ఒక్క రోజైనా గౌరవ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని కలిసి ఏమైనా అర్జీ పత్రం ఇచ్చిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? రాష్ట్ర హోదాలో కలెక్టరేట్లో సమీక్ష సమావేశం చేసినా కానీ, ప్రభుత్వ హాస్పిటల్లో సమీక్ష సమావేశం చేసినా కానీ, ఆర్ఎంబీలో ఉండి అందరితో కలిసి మాట్లాడుతున్న సందర్భంలో కానీ ఏనాడన్నా ఈ నగరానికి ఈ నిధులు కావాలి, ఈ నగరాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోదామనే ఆలోచన ఉన్న మేయర్ ఈ విధంగా మాట్లాడతాడా? ఇంకేమంటాడు? కరీంనగర్ పొన్నం ప్రభాకర్ అన్నకు సంబంధం. బాబు మేయర్, నాలుకే దగ్గర పెట్టుకొని మాట్లాడు. ప్రభాకర్ అన్న పుట్టి పెరిగిన ఊరు కరీంనగర్. కరీంనగర్ నుంచి పార్లమెంట్ సభ్యునిగా ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఒక పులిబిడ్డగా ముందుబడి తెలంగాణ సాధనలో విజయం సాధించిన పొన్నం ప్రభాకర్ అన్నకు సంబంధం ఏందంటాడు. ఈ కరీంనగర్ పట్టణానికి సంబంధించి మాతా శిశు హాస్పిటల్ తీసుకొచ్చింది పొన్నం ప్రభాకర్ అన్న. కరీంనగర్ పట్టణంలో పాస్పోర్ట్ రీజనల్ సెంటర్ని ఏర్పాటు చేసింది పొన్నం ప్రభాకర్ అన్న. ఎఫ్ఎం రేడియోని తీసుకొచ్చింది పొన్నం ప్రభాకర్ అన్న. కరీంనగర్ టు తిరుపతికి రైలు తీసుకొచ్చింది పొన్నం ప్రభాకర్ అన్న.
జేఎన్ఎం నిధుల నుంచి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధుల నుంచి జేఎన్ఎంఎం బస్సులు తీసుకొచ్చిండు కరీంనగర్కి. ఇంకేం సంబంధం కావాలి సునీల్ రావు గారు? ఇంకేం సంబంధం కావాలి? అసలు నువ్వు ఏ పార్టీలో ఉన్నావు? నీ పార్టీ వాళ్ళు నిన్ను నమ్మే పరిస్థితి లేదు. నీ పరిస్థితి బాగలేక టాపిక్ డైవర్ట్ చేద్దామనే ఆలోచనతో నువ్వు మా ప్రభాకర్ అన్న గురించి మాట్లాడుతావు. నీ బీఆర్ఎస్ని తిట్టిన బండి సంజయ్ గురించి మాట్లాడకుండా కరీంనగర్ అభివృద్ధిలో, కరీంనగర్లో హాస్పిటల్లో ఏం వసతులు కావాలని సమీక్షా సమావేశం పెట్టిన మన గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గురించి మాట్లాడే అర్హత నీకుందా? ఉంటే నువ్వు ఇంటి ముందు వచ్చి ఏం చేసినావయ్యా? డోర్ తీసి అన్న కూసో, డోర్ తీసి అన్న దిగు. ఈ పరిస్థితులు ఉన్న నగర మేయర్ ఈరోజు నువ్వు ప్రభాకర్ అన్న గురించి మాట్లాడుతున్నావు. ఇది నీకు విజ్ఞతకు వదిలేస్తున్నాం. నీకు పట్టణం మీద అభివృద్ధి మీద ఆలోచన ఉంటే మంత్రి గారి దగ్గరకు వస్తే మంత్రి గారు ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి కరీంనగర్కి ఏం నిధులు కావాలని తీసుకొస్తారు. 10 నెలల్లో ఏం మాట్లాడుతున్నారు? అసలు అవగాహన ఉండి మాట్లాడుతుర్రా? మీ పార్టీలో మీకు సహయోగిగా లేక ఒక బీసీ బలహీన వర్గాల నాయకుడు పొన్నం ప్రభాకర్ అని చూస్తే నీకు ఎందుకంత కక్ష? బీసీ మంత్రిని చూస్తే మీకు ఎందుకు కొంత ఒళ్ళు మంట? గతంలో నువ్వు చేసిన అన్ని అరాచకాలు బయటపడతాయి. నీ యొక్క మున్సిపల్ కార్పొరేషన్లో జరుగుతున్న అవినీతి మీద, నువ్వు చేస్తున్న అవినీతి మీద కరీంనగర్ పట్టణంలో చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. త్వరలో వారి మీద ఎంక్వైరీ అవుతుంది, త్వరలో ఎవరెవరు ఏమవుతారో తెలుస్తుంది. ఇకనైనా ఈ రకమైన మాటలు బంద్ చేయి. ఏమైనా అభివృద్ధి గురించి నీకు ఇంకా 4 నెలల పీరియడ్ ఉంది. ఆ 4 నెలల్లో అభివృద్ధి చేయాలనుకుంటే మంత్రి గారిని కలిసి సమీక్ష. ఈరోజు చెప్తున్నాం, మున్సిపల్లో కూడా సమీక్ష పెట్టే అధికారం గౌరవ మంత్రికి ఉంది. అవగాహన తెచ్చుకొని మాట్లాడు మేయర్. ఇటువంటి మాటలు ఒక బీసీ బిడ్డ అభివృద్ధి కోసం పోరాటంలో ముందుండి పోరాడుతున్నటువంటి పొన్నం ప్రభాకర్ అన్నని గౌరవించే పద్ధతి తీసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తుంది.